70 కోట్లు జిఎస్టీ రూపంలో రాష్ట్ర ఖజానాకు వస్తుంది, కేంద్ర ప్రభుత్వ ఖజానాకు 70 కోట్లు వస్తుంది. సరే, కేంద్రానికి పోయిన 70 కోట్లలో కూడా డెవల్యూషన్లో ఒక 2.32% మన స్టేట్కి వస్తుందంటే అదో 1.5 క్రోర్ వస్తుంది. 71 కోట్ల 50 లక్షలు రాష్ట్ర ఖజానాలోకి వచ్చినాయి. మొదటిసారి ఈ ఫార్ములా రేసింగ్ జరిగితే రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన ఖర్చు 30 కోట్లు, రాష్ట్ర ఖజానాకు నేరుగా వచ్చింది 71 కోట్ల 50 లక్షలు. ఈ రాష్ట్రంలో జిఎస్డిపి కంటే లైక్ హోటల్సు, ట్యాక్సీసు, రెస్టారెంట్సు తదితర అన్నీ కలిపి 700 కోట్ల రూపాయలు మన రాష్ట్రానికి మేలు జరిగింది. పెట్టింది 30 కోట్లు, రాష్ట్ర ఖజానాకు వచ్చింది 71 కోట్ల 50 లక్షలు. ఈ రాష్ట్ర ప్రజలకు జరిగిన లబ్ధి 700 కోట్లు. రాష్ట్ర ఇమేజు 192 దేశాల్లో హైదరాబాద్ ఇమేజ్ను పెంచింది మొదటిసారి జరిగిన ఈ కార్ రేసింగ్. ఇది తప్ప రాష్ట్రానికి ఆదాయం పెంచిండు, ఈ రాష్ట్రం యొక్క బ్రాండ్ ఇమేజ్ను ప్రపంచ పటంలో నిలబెట్టే ప్రయత్నం చేసిండు KTR గారు. ఇది చేసినందుకు నువ్వు కేటీఆర్ని అరెస్ట్ చేస్తావా? ఏదో ఇందాక కూడా ఆయన మాట్లాడుతూ మాట అన్నాడు, ఎలక్షన్ కోడ్ వయలేషన్ ఉంది అని అన్నాడు. యాక్చువల్గా మొదటి ఇన్స్టాల్మెంట్ ఎప్పుడు ఇచ్చింది? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ 2022-23లోనే అగ్రిమెంట్ అయింది. ఇది కొత్త అగ్రిమెంట్ కాదు, కొత్త నిర్ణయం కాదు. వచ్చే 4 ఏళ్ల పాటు హైదరాబాద్లో ఈ కార్ రేసింగ్ జరిగేటట్టు నిర్ణయం జరిగింది. ఏడాది అర్థం కిందనే అయింది ఫస్ట్ డెసిషన్. సెకండ్, మొదటి ఇన్స్టాల్మెంట్ ఎప్పుడు ఇచ్చారు? అక్టోబర్ 5, 2023 నాడు ఇచ్చారు. ఎలక్షన్ కోడ్ ఎప్పుడు వచ్చింది? అక్టోబర్ 9, 2023 వచ్చింది. ఇక కోడ్ ఎక్కడిది? ఒక నిర్ణయం ఏదైనా జరిగితే ఆన్గోయింగ్ ప్రాసెస్, దానికి ఎలక్షన్ కోడ్కు రాదు. అన్ని పచ్చి అబద్ధాలు. నిజంగా ఎలక్షన్ కోడ్ ఒకవేళ వయలేషన్ ఒక నిమిషానికి ఉందనుకుందాం, ఉంటే ఎలక్షన్ కమిషన్ చూస్తుంది, ఏసీబీకి ఏం పనండి? నాకు అర్థం కాదు. ఒకవేళ ఎలక్షన్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఏదైనా ఉంటే గింటే లేనే లేదు, అది ఎలక్షన్ కమిషన్ చూడాలి, ఏసీబీకి ఏం సంబంధం? ఏసీబీని అడ్డం పెట్టి నువ్వు ఎట్లా కేసు పెట్టే ప్రయత్నం చేస్తావు? అంటే పగ ప్రతీకారం. KTR నిన్ను అడుగడుగు నిలదీస్తుండే కనుక పగతో నువ్వు ఇలాంటి ప్రయత్నం చేస్తూ ఉన్నావు. అంటే అసలు కరప్షనే లేని దగ్గర ఏసీబీ కేసు పెడుతుండు. ఇక్కడ ఇంకో జోక్ బైసాబ్, ఏసీబీ కేసులో A1గా KTR, A2గా ఒక అధికారిని పెట్టినట్టున్నాడు. అసలు డబ్బులు పోయిన కంపెనీ పేరు ఎందుకు పెట్టలేదు? ఇలా కేటీఆర్కి అయితే సంబంధం లేదు. రాష్ట్ర ప్రభుత్వం హెచ్ఎండిఏ అకౌంట్ నుంచి ఆ ఈ ఫార్ములా కంపెనీకి పోయింది. ఆ కంపెనీ మీద ఎందుకు కేసు పెట్టలేదని అడుగుతున్నా.
అంటేనే అర్థమవుతుంది కదా, నీ లక్ష్యం కంపెనీ కాదు, నీ లక్ష్యం KTRని అరెస్ట్ చేసి కుట్రతోని జైల్లో పెట్టాలి. నువ్వు డబ్బులు ఏ అకౌంట్లకు పోయినాయి, దాని మీద ఎందుకు కేసు నమోదు చేయలేదు? ఇంకా జోక్ ఏంటంటే బై సాబ్, మొన్న సాయంత్రం 5 గంటలకేమో ఫిర్యాదు చేసిండ్రు. ఎవరు? ప్రిన్సిపల్ సెక్రటరీ దానం కిషోర్ గారు మొన్న సాయంత్రం ఫిర్యాదు చేస్తారట. పొద్దుగాలటి వరకే ఏసీబీ కేసు అయిపోయింది, ఎఫ్ఐఆర్ అయిపోయింది. 24 గంటల కేసు అవుతుందా? ఒక ఫిర్యాదు వస్తే విచారణ జరగాలి, దాని వెనక ముందు అన్ని నిజానిజాలు తెలుసుకొని ఎఫ్ఐఆర్ చేయాలి. 24 గంటలు తిరక్క ముందే నువ్వు కేసు పెట్టినావంటే దాని వెనుక కుట్ర ఇలా రాష్ట్ర ప్రజలకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. అంటే అందుకే ఇలా కోర్టు కూడా రిలీఫ్ ఇచ్చింది. ఇలా కొండంద వెల్కని పట్టినట్టు అధికారంలోకి వచ్చిన ఏడాది తర్వాత ఏదో శోధించినట్టు ఇప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఈ డైవర్షన్లో భాగమే ఇలా KTR గారి మీద పెట్టిన కేసు. రేవంత్ రెడ్డి గారికి అటు విజన్ లేదు, ఇటు విజ్డమ్ కూడా లేదు. ఈరోజు రేవంత్ రెడ్డి గారి అనాలోచిత నిర్ణయాల వల్ల తెలంగాణ ప్రతిష్ట దిగజారే పరిస్థితి వచ్చింది. 3 సంవత్సరాలు ఇక్కడ ఉండాల్సినటువంటి ఇంటర్నేషనల్ కార్ రేసింగు అర్ధాంతరంగా మధ్యంతరంగా దాన్ని ఇలా రద్దు చేసినారు. మీరు రద్దు చేయడం వల్ల హైదరాబాద్ తెలంగాణ ఎకానమీ సంవత్సరానికి 600-700 కోట్లు దెబ్బతిన్నది, రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం దెబ్బతిన్నది, రాష్ట్రానికి నష్టం జరిగింది ఈరోజు. ఇవాళ ఇంకా ఈయన అంటాడు, ఈ మధ్యలో ఎక్కడో అన్నాడు 2036లో ఒలింపిక్స్ పెడతారట. ఇది ఎట్లుందంటే కూట్ల రాయి తినడు ఎట్ల రాయి తీసిండట. ఉన్న అగ్రిమెంటును, ఉన్న కార్ రేసింగ్ను, ప్రపంచ ప్రతిష్టాత్మకమైన కార్ రేసింగ్ను ఉన్నదాన్ని ఓడగొట్టిండు. ఇంకేదో పెద్ద ఒలింపిక్స్ చేస్తానో డబ్బ కొడుతున్నాడు. ఇంకా దారుణం ఏంటంటే ఇవాళ ఆల్రెడీ ఆ సంస్థ లండన్లో కేసు వేసింది. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అర్ధాంతరంగా ఇది రద్దు చేయడం వల్ల మాకు నష్టం జరిగింది అని లండన్లో కేసు వేసిండు. ఆ కేసు కూడా మన భారతదేశ ప్రముఖ న్యాయవాది హరీష్ సాల్వేనే లండన్లో కేసు వాదిస్తున్నాడు. రేపు అక్కడ వాళ్ళ కేసు గెలిస్తే రాష్ట్రానికి భారం, రాష్ట్రానికి నష్టం, రాష్ట్రం ఇమేజ్ పోయింది, బ్రాండ్ ఇమేజ్ పోయింది, పరువు పోయింది, ఆదాయం పోయింది. లండన్లో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీద కేసు నడుస్తున్నది. ఇవాళ ఏదో మాట్లాడుతున్నారు కొందరు, ఇది ఒక KTR సంబంధించిన అంశం. ఇది KTRకి ఒక్కరికి ఎందుకు సంబంధం? 4 కోట్ల తెలంగాణ ప్రజలకు సంబంధం కదా. 4 కోట్ల ప్రజలున్న తెలంగాణ రాష్ట్రం యొక్క ఇమేజ్ దెబ్బతిన్నది, హైదరాబాద్ ఇమేజ్ దెబ్బతిన్నది, ఈ రాష్ట్రానికి వచ్చే ఆదాయం తగ్గింది, ఈ రాష్ట్ర ప్రజలకు GST రూపంలో రావాల్సిన డబ్బు రాకుండా పోయింది. ఇది దేశం ప్రతిష్ట దెబ్బతీసినావు, ఈ రాష్ట్రం యొక్క పరువు తీసే విధంగా రేవంత్ రెడ్డి గారి నిర్ణయాలు ఉన్నాయి.
ఇవాళ రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి పిచ్చి పిచ్చి నిర్ణయాలు, అంటే విజన్లెస్ చీఫ్ మినిస్టర్ ఒక రకంగా చెప్పాలంటే. This visionless chief minister ruined the Hyderabad brand and Telangana state image. ఈయన అన్ని తప్పులే, ఏది అప్పులు అప్పులు అని లేని అప్పులు చెప్పుడు, లేకదంటే ఓ హైడ్రా అని చెప్పి ఆయనతో రియల్ ఎస్టేట్ రంగాన్ని ఆగం చేసుడు, ఎల్ఎన్టీ సీఈఓని అరెస్ట్ చేయంటాడు. అంటే ఓ దాసరి నారాయణరావు గారు సినిమా తీసిండు బైసాబ్, వెనకట సినిమా పేరు పిచ్చోని చేతిలో రాయి. ఇవాళ అట్లా అయిపోయింది మన రాష్ట్ర పరిస్థితి. రేవంత్ రెడ్డి పాలనలో ఎప్పుడు ఎవరి మీద పడతాడో, ఎవరి మీద కేసులు పెడతాడో, ఏం చేస్తాడో తెలియనట్టు అయిపోయింది. శుక్రవారం వచ్చిందంటే ప్రజలు భయపడుతున్నారు, ఏ ఇల్లు గులగొడతాడో, ఎవరిని అరెస్ట్ చేస్తాడో, ఈ శుక్రవారం ఏం చేస్తాడో అన్నట్టు తయారైపోయింది రేవంత్ రెడ్డి పాలన. అసలు ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయా? 10 ఏళ్ల brs పాలనలో తెలంగాణకు పెట్టుబడులలో స్వర్ణయుగం. అసలు IT ఎంత పెరిగింది, ఇండస్ట్రీ ఎంత పెరిగింది, ఎన్ని లక్షల ఉద్యోగాలు ప్రైవేట్ రంగంలో తెచ్చాం, ప్రపంచంతో దేశంలోని ఇతర రాష్ట్రాలతో పోటీ పడి తెలంగాణను అగ్రగామిగా నిలిపినాం. కానీ నీ పిచ్చి పనుల వల్ల ఇట్లా చేస్తే ఎవడన్నా హైదరాబాద్లో పెట్టుబడులు పెడతాడా? అంత ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థతో నువ్వు అర్ధాంతరంగా అగ్రిమెంట్లు క్యాన్సిల్ చేస్తే ఇంకో సంస్థ ఈ రాష్ట్రంతో అగ్రిమెంట్లు చేస్తుందా? ఈ రాష్ట్రం పరపతి దెబ్బతినదా? వస్తుండొచ్చు ఎవరైనా వస్తే వస్తే నీ బినామీలో లేకపోతే నీ దోస్తు అదాని గిట్ట ఎవడన్నా రావచ్చు, కానీ ఇంకెవడు కూడా ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే పరిస్థితి అయితే ఉండదు. నువ్వు దెబ్బతీస్తూ పోతున్నావు. ఇవాళ రేవంత్ రెడ్డి ఇందాక నేను అన్నట్టు శుక్రవారం వస్తే కేసులు, ఇక ఎవరు నుంచి పెట్టావు నాయన నువ్వు? అసలు కేసులు పెట్టిన వాళ్ళు ఎవరు ఉన్నారా రేవంత్ రెడ్డి మీద? రేవంత్ రెడ్డి కేసులు పెట్టింది ఎవరు ఉన్నారా? అందరి మీద పెట్టిండు. రైతుల మీద కేసులు, విద్యార్థుల మీద కేసులు, నిరుద్యోగుల మీద కేసులు, ఆటో డ్రైవర్ల మీద కేసులు, అంగన్వాడీ టీచర్ల మీద కేసులు, ఆశా వర్కర్ల మీద కేసులు. చివరికి ఆడికి పోయిందంటే పోలీసు వాళ్ళ చేత పోలీస్ కుటుంబ సభ్యుల మీద కూడా కేసులు పెట్టించాడు, సినిమా వాళ్ళ మీద కూడా కేసులు పెట్టిండు. ఆయన పాలనలో ఉన్న లోపాలను, ఆయన తప్పిదాలను ఎత్తి చూపుతున్నటువంటి ప్రతిపక్ష నాయకుల మీద కూడా కేసు పెడతా ఉన్నాడు. ఈ అందరి మీద, రైతుల మీద పెట్టినోడు, అంగన్వాడీల మీద, ఆశాల మీద, నిరుద్యోగుల మీద, ఉద్యోగుల మీద, విద్యార్థుల మీద పెట్టినోడు మా మీద పెట్టడా? పొద్దుగాలు లేస్తే ఆయన తప్పులు ఎత్తి చూపుతున్నాం, నీ 6 గ్యారంటీలు ఏమైనా అని అడుగుతున్నాం. అది అడుగుతున్నామనే ఇవాళ KTR గారి మీద కేసు పెట్టిండు, నా మీద కేసు పెట్టిండు, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి మీద కేసు పెట్టిండు, మా పల్లా రాజేశ్వర రెడ్డి గారి మీద కేసు పెట్టిండు, మా కౌశిక్ రెడ్డి గారి మీద కేసు పెట్టిండు, ఇవాళ విడుదలైన పట్నం మహేందర్ రెడ్డి గారి మీద కూడా అక్రమ కేసే పెట్టిండు. ఇవాళ రేవంత్ పాలన ఎట్లా తయారైందంటే పోలీసులతో దబాయించు, అక్రమ కేసులు బనాయించు, అబద్ధాలతో బుకాయించు. ఇది రేవంత్ పాలన. ఢిల్లీలోనేమో వీళ్ళ నాయకుడు రాహుల్ గాంధీ గారు రాజ్యాంగ పరిరక్షణ అని రోజు రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతాడు.
ఢిల్లీలోనేమో రాజ్యాంగ పరిరక్షణ కావాలి, గల్లీలోనేమో రాజ్యాంగ భక్షణ చేయాలి. ఉందా అసలు ఈ రాష్ట్రంలో రాజ్యాంగం? రాజ్యాంగం రచించిన అంబేద్కర్కే తాళం వేసి పెట్టిండిన. 125 అడుగుల అంబేద్కర్కు ప్రజలు దర్శించుకోకుండా, ఎవరు వెళ్లకుండా అంబేద్కర్కే తాళం వేసి పెట్టిన మనిషి రేవంత్ రెడ్డి గారు. ఎండాకాలం కూడా కొంచెం జాగ్రత్త తీసుకుంటే వడదెబ్బ నుంచి తప్పించుకోవచ్చేమో కానీ రేవంత్ రెడ్డి హైడ్రా దెబ్బను తప్పించుకోలేక రియల్ ఎస్టేట్ రంగం ఈ రాష్ట్రంలో డమాలైపోయింది. లేస్తలేదు ఏడాదా, ఇప్పట్లో లేచేటట్టు కూడా ఇవాళ కనబడతలేదు. ఇవాళ నువ్వు ఎన్ని కేసులు పెట్టినా, నువ్వు మా KTR గారిని కానీ మా మీద ఎంత వెంటపడ్డా మేము ఈ 4 కోట్ల ప్రజల పక్షాన ఈ కష్టపడి పోరాడి సాధించిన ఈ తెలంగాణను నిలబెట్టే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే పోరాటాలు మాయి. ఈ తెలంగాణ రావడానికి కేసీఆర్ గారి నాయకత్వంలో కష్టపడి తెలంగాణ తెచ్చిన వాళ్ళం. దీన్ని కాపాడుకునే బాధ్యత మా మీద ఉంటుంది. నువ్వు KTR గారి మీదనో మా నాయకుల మీదనో ఎన్ని కేసులు పెట్టినా మాకు రాజ్యాంగం మీద నమ్మకం ఉన్నది, న్యాయస్థానాల మీద నమ్మకం ఉన్నది, ధర్మం మీద నమ్మకం ఉన్నది. ప్రజల పక్షాన మేము పోరాడుతూనే ఉంటాం. అయితే ఇవాళ ఇంకొకటి కూడా ఉన్నది, అంటే అది నిజమా అబద్ధమా నాకు తెలియదు, సోషల్ మీడియాలో చూస్తూ ఉంటే, అసెంబ్లీలో ఉంటే ఈడీ వాళ్ళు సమాచారం అడిగినారు, ఈడీ వాళ్ళు సమాచారం అడిగినని వస్తున్నది. అడిగినరా లేదా నిజం, సబ్జెక్టు కరెక్షన్. సాయంత్రం కేసు అయితే సాయంత్రం కంప్లైంట్ ఇస్తారు, పొద్దుగాల ఎఫ్ఐఆర్ అవుతుంది, మళ్ళీ సాయంత్రం వరకే ఈడీ వాళ్ళు ఇన్ఫర్మేషన్ అడుగుతున్నారు. అంటే కాంగ్రెస్ బీజేపీలు ఎంత కుమ్మక్కైనో స్పష్టంగా అర్థమవుతుంది. చోటే బై బడే బైల బంధం ఇవాళ స్పష్టంగా రాష్ట్ర ప్రజలకు అర్థమవుతా ఉంది. సివిల్ సప్లైలో స్కామ్ అయింది, వేల కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగమైంది రేవంత్ పాలనలో, దాని మీద చర్య తీసుకోండి అని ఈడీకి, సిబిఐకి, కేంద్ర ప్రభుత్వానికి మేము ఫిర్యాదు చేసి 6 నెలలైనా ఎందుకో కాంగ్రెస్ మీద కేసు అంటే ఆ విచారణ చేయడానికి బీజేపీ ముందుకు వస్తలేదు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మీద ఈడీ రైడ్ అయినట్టుగా 70-80 రోజులు అయినట్టుంది. ఇదివరకు ఆ రైడ్లు ఏమైందో ఇంతవరకు ఈడీ చెప్పది, పొంగులేటి నోరిప్పడు. అమృత్లో స్కామ్ జరిగింది అని ఢిల్లీకి పోయి KTR గారు ఫిర్యాదు చేసినా దాని మీద బీజేపీ మాట్లాడదు. ఇక్కడ 18 నాడు కేసు పెడతారు, 19 ఎఫ్ఐఆర్ అవుతుంది, 20 నాడు ఈడీ అడుగుతుంది. దీని వెనుక ఏముందో ఇవాళ ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. బట్ ఎవరైనా అన్యాయంగా అక్రమంగా మా మీద ఎన్ని కేసులు పెట్టే ప్రయత్నం చేసినా భయపడేది లేదు. మేము పోరాటాలతోని త్యాగాలతోని తెలంగాణ సాధించిన వాళ్ళం. రేపు కూడా ఈ తెలంగాణ హక్కులు కాపాడడానికి, ప్రజల పక్షాన తెలంగాణ భవిష్యత్తు కోసం, తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ని కాపాడడం కోసం ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటాం. ఈ ప్రభుత్వం ప్రజలకు అనేక హామీలు ఇచ్చింది. ఆ హామీలు అమలు కావాలి కదా బైసాబ్. ఇవాళ మేము ఏమడుగుతున్నాం రేవంత్ రెడ్డిని? గదే ఆయన కోపం. ఏంటిది? సగం మందికి రుణమాఫీ ఎగ్గొట్టిండు, రైతు బంధు ఎగ్గొట్టిండు, ఫీజు రియంబర్స్మెంట్ ఎగ్గొట్టిండు, జాబ్ క్యాలెండర్ ఎగ్గొట్టిండు, పింఛన్లు 4000 చేస్తాను ఎగ్గొట్టిండు, మహాలక్ష్మి కింద మహిళలకు 2500 ఇస్తాను ఎగ్గొట్టిండు, ఆడబిడ్డలకు తులం బంగారం ఇస్తాను ఎగ్గొట్టిండు, నిరుద్యోగ భృతి 4000 ఇస్తాను ఎగ్గొట్టిండు, మొత్తంగా అభయహస్తాన్ని ఎగ్గొట్టిండు. గీది అడుగుతున్నామనే మా మీద కేసులు పెట్టుండు. గవి ఇచ్చుడు శాతం అయితే లేదు, కానీ మా మీద అక్రమ కేసులు పెట్టి మా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నావు. నువ్వు ఎన్ని కేసులు పెట్టినా నిన్ను అడుగుతూనే ఉంటాం. నువ్వు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేసేదాకా brs పార్టీ పక్షాన మా కార్యకర్తలు, మా నాయకులు, మా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మేమందరం కూడా నిన్ను అడుగుతూనే ఉంటాం. ఈ కేసులు మాకు కొత్త కాదు, పోరాటాలు మాకు కొత్త కాదు. కేసుల కన్నా, నీ వేధింపుల కన్నా 4 కోట్ల ప్రజలు మాకు ముఖ్యం. ఈ హైదరాబాద్ ఇమేజ్ మాకు ముఖ్యం. అందుకే హైదరాబాద్ ప్రజలు ఈ కార్ రేసింగ్ జరిగిన హైదరాబాద్లో brs పార్టీనే హైదరాబాద్ ప్రజలు ఆశీర్వదించిండ్రు. హైదరాబాద్ ప్రజలు మేం చేసిన అభివృద్ధిని, హైదరాబాద్ ఇమేజ్ను మేం పెంచినాం కనుక, ఉద్యోగాల కల్పన చేసినాం కనుక, మౌలిక వసతుల కల్పన చేసినాం కనుక, ఇక్కడ ఉన్న చదువుకున్న వాళ్ళు, IT ఉద్యోగులు, మేధావులు, అన్ని వర్గాల ప్రజలు హైదరాబాద్లో అన్ని సీట్లు మమ్మల్ని గెలిపించిందంటే KTR బాగా చేసింది కనుక, brs ప్రభుత్వం బాగా చేసింది కనుక మమ్మల్ని గెలిపించిండ్రు. నీ కేసుల వల్ల, నువ్వు చేసే పిచ్చి తుగ్లక్ పనుల వల్ల రోజు రోజుకు రాష్ట్ర ప్రతిష్ట మసకబారుతుంది, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటుంది, మన రాష్ట్రం యొక్క రెవెన్యూ తగ్గుతుంది, రాష్ట్రంలో రావాల్సిన పెట్టుబడులు తగ్గుతున్నాయి, కొత్త ఉద్యోగాల కల్పన తగ్గుతుంది. ఇప్పటికైనా ఈ పిచ్చి ప్రయత్నాలు మానుకో. ఇప్పటికైనా ఈ రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్ కోసం పనిచేయాలని చెప్పి కోరుతూ సెలవు.
హరీష్ రావు గారు, ఒక్క కుటుంబం కోసం అసెంబ్లీని స్టాల్ చేయడం ఎంతవరకు సమంజసం అని ఎంఐఎం ప్రశ్నించింది.
శ్రీ బైసాబ్, దీని మీద ఇప్పుడే నేను చెప్పాను, ఇది KTR గారికి ఒక్కరి కోసం కాదు. KTR ఎవరి కోసం కొట్లాడండి బైసాబ్?
4,000 పింఛన్ ఇవ్వమని కొట్లాడిండు, 15,000 రైతు బంధు ఇవ్వమని కొట్లాడిండు, రుణమాఫీ చేయమని కొట్లాడిండు, నువ్వు ఇస్తానన్న మహాలక్ష్మి 2500 ఎప్పుడు ఇస్తావని కొట్లాడిండు, నీ 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వమని కొట్లాడిండు, మూసీ హైడ్రాలో పేదల ఇండ్లు అర్ధరాత్రి పూట అక్రమంగా కూలగొడితే వారికి అండగా నిలబడ్డాడు. అంటే ప్రశ్నించే గొంతును నొక్కాలని ప్రయత్నం చేస్తున్నాడు ఆయన. ఈ విషయం నా మొత్తం రాష్ట్రం యొక్క ఇమేజ్ దెబ్బతిన్నది. నువ్వు అర్ధాంతరంగా ఒప్పందం రద్దు చేసుకోవడం వల్ల కొత్తగా ఇంకెవరన్నా ఒక రెప్యూటెడ్ కంపెనీ ఈ రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంటుందా? రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయా? నీ పిచ్చి ప్రయత్నాల వల్ల ఈ రాష్ట్రం దెబ్బతినొద్దనేదే మా ప్రయత్నం. అయినా మేము ఏం అడిగినాం బ్రదర్? అసెంబ్లీలో చర్చ పెట్టమన్నాం. చర్చ అడుగుడు తప్ప కేసు పెట్టొద్దనిలే. మేము కేసు ఎందుకు పెట్టినామని మేము అడగలే, దీని మీద చర్చ పెట్టండి అని అడిగినాం. ఏమో 2 గంటలు అసెంబ్లీలో మాట్లాడితే ఈ కార్ రేసింగ్ మీద ఏం కుంపలు మునిగిపోతాయి ప్రభుత్వానికి? మమ్మల్ని ఏమో మేము లేకుండా చూసి నువ్వు మాట్లాడినావు, మేముంటే మేము కూడా మా వర్షం చెప్తే దీనివల్ల ఇప్పుడు నేను చెప్పినా కదా బైసాబ్, పెట్టింది 30 కోట్లు, ఈ రాష్ట్రానికి ఖజానాకు నేరుగా వచ్చింది 71 కోట్లు. రాష్ట్ర ఖజానాకు లాభమైంది, రాష్ట్ర ప్రజలకు లాభమైంది, ప్రపంచవ్యాప్తంగా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరిగింది. What is wrong in this?
కానీ సార్, సంవత్సరం నుంచి అడగలేదు. బీఏసీలో కూడా ఈ అంశంపై చర్చ చేయాలని అడగలేదు. కానీ ఈ రోజు పట్టుబట్టింది.
See బైసాబ్, మంచి ప్రశ్న. నువ్వు అరెస్ట్ చేస్తావని మాకు కలబడుతుందా? నువ్వు కేసు పెడతావని మాకు కలబడుతుందా? నువ్వు దీని మీద విచారణ జరిపిస్తా అని కేసు పెడతా అని brs పార్టీకి ఏం కలవడదు కదా. మేము బీఏసీ మీటింగు పోయినాడు ఈ అంశం లేదు కదా చర్చ. అయినా నువ్వు గవర్నమెంట్ వచ్చినాడే పెట్టేది ఉండే, ఆ సంస్థ ప్రతినిధులు నేను కలిసింది కదా, ఆ రోజు ఎందుకు కేసు పెట్టలే, ఏడాది తర్వాత ఎందుకు కేసు పెడుతున్నావు అంటే ఈ ఏడాది కాలంలో నీ ప్రభుత్వం ఫెయిల్ అయింది. నీ ఫెయిల్యూర్స్ను అడుగడుగున KTR brs పార్టీ ప్రశ్నిస్తుంది కనుక నువ్వు ఇలా కేసు పెట్టినావు. మరి కేసు పెట్టినప్పుడు మేము చర్చించామా అని మేము అడిగాం, తప్పేముంది పైసా? బీఏసీ మీటింగ్ జరిగినాడు నువ్వు కేసు పెట్టలే కదా, బీఏసీ మీటింగ్ పెట్టిన అంశం లేదు కదా. ఎప్పుడైతే నువ్వు కేసు పెట్టినావో అసెంబ్లీ జరుగుతుంది కనుక ఈ రద్దు వల్ల, ఈ కేసు వల్ల ఈ రాష్ట్రానికి ఎట్లా నష్టం జరుగుతుంది, రాష్ట్ర ప్రజలకు ఎట్లా నష్టం జరుగుతుంది, రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా ఎట్లా పోతాయి, రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు కొత్త ఉద్యోగాలు రాకుండా ఎట్లా నష్టం జరుగుతుంది, నువ్వు మార్చుకో అని in the interest of the state discussion జరగాలని మేము కోరినాం. మాట్లాడితే తప్పేంది, ఎందుకంత భయపడుతున్నావు? మేము స్పీకర్ గారి దగ్గర పోతే ఏమన్నాడు? ప్రభుత్వంతో మాట్లాడి చెప్తా అన్నాడు. ప్రభుత్వం ముఖ్యమంత్రి ఏమంటుండు సభలు అయ్యాలా? స్పీకర్ గారు మీ ఇష్టం అంటాడు. వారేమో వీరి పేరు చెప్తారు, వీరేమో వారి పేరు చెప్తారు, కానీ చర్చనైతే పెట్టారు. చర్చ పెడితే ఏం భయం భయ్?
చర్చ పెడితే మీ డొల్లతనం బయటపడుతుంది, మీ అబద్ధ కేసులు బయటపడతాయి, ప్రజలకు నిజాలు అర్థమవుతాయి. ప్రజలకు అన్నీ అర్థమవుతాయి కనుకనే, సభ ద్వారా రాష్ట్ర ప్రజలకు దేశ ప్రజలకు అర్థమవుతాయి కనుకనే నువ్వు చర్చ జరగద్దు అనుకుంటున్నావు. చర్చకు ఎందుకు భయపడుతున్నావు? నిజాయితీ ఉంటే, నీకు దమ్ముంటే చెప్పు. నువ్వే కదా కేసు పెట్టింది, చర్చకు అలో చేయి, మాట్లాడదాం. ఎంతసేపు అన్నా మాట్లాడదామంటావు కదా, ఎన్ని రోజులన్నా అసెంబ్లీ పెడతా అంటున్నావు కదా. ప్రధాన ప్రతిపక్షం 28 మంది ఎమ్మెల్యేలు స్పీకర్ గారి దగ్గరకు పోయి లెటర్ ఇచ్చినాం, దీని మీద చర్చ జరపండి అని. శాసనసభ వ్యవహారాల మంత్రిని కలిసి అడిగినాం, దీని మీద చర్చ జరపండి అని. ఎందుకు చర్చ చేయవు నువ్వు? చర్చ చేయడానికి నీకు భయం ఎందుకు?
మీరు అడిగితేనే ఓఆర్ఆర్పై విచారణ చేయించినామని చెప్పి కూడా.
ఆ విషయం ఇవాళ అసెంబ్లీలో కూడా క్లారిఫై చేసిన. పదే పదే నువ్వేమన్నావు? ఓఆర్ఆర్ అమ్ముకున్నారు, ఓఆర్ఆర్ అమ్ముకున్నారు అన్నావు. KTR గారు నాతో ఏం చెప్పిందంటే, మరి టెండర్లు రద్దు చేసుకోమని అడగండి అని వారు నాకు సలహా ఇస్తే డెఫినెట్గా నేను అడిగిన. నువ్వు ఓఆర్ఆర్ అమ్ముకున్నారు, దానివల్ల నష్టమైంది అంటున్నావు కదా, రద్దు చేయన్న. నేను ఎక్కడన్నా విచారణ అని చెప్పినా? అయినా విచారణలకేం భయపడం. మా పాలన అంతా పారదర్శకంగా జరిగింది కనుక, క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది కనుక దేనికి కూడా మేము భయపడేది లేదు. న్యాయం మీద మాకు పూర్తి నమ్మకం ఉంది.
హెచ్ఎండిఏ నిబంధనల ప్రకారం 10 కోట్ల రూపాయల కంటే ఎక్కువ చెల్లింపులు జరిగితే ఖచ్చితంగా ఆర్థిక శాఖ అనుమతి తీసుకోవాలి. ఆ నిబంధనల్ని ఉల్లంఘించారని చెప్పి కాంగ్రెస్ విమర్శిస్తుంది.
సి బైసాబ్, హెచ్ఎండిఏ నిబంధనల ప్రకారం 10 కోట్లు దాటితే గవర్నమెంట్ నిర్ణయం తీసుకోవాలి. Government is KTR, government is minister, గవర్నమెంటే అనుమతి ఇచ్చింది కదా. See, up to 10 crores HMDA can take decision. More than that government has to take decision. So KTR as a minister he has taken the decision. What is wrong in that?
Where is corruption?
Where is corruption? Corruption ఎక్కడుంది అక్కడ? ప్రభుత్వము ఇప్పుడు ఇందాక నేను మీకు చాలా ఉదాహరణలు చెప్పాను కదా భాయ్ సాబ్. ఉత్తరప్రదేశ్లో ఇదే ఈ car racing మీద దాదాపు 1700 కోట్లు ఖర్చు పెట్టారు. నిన్నగాక మొన్న తమిళనాడు ఇదే ఈ కార్ రేసింగ్ మీద 40 కోట్లు ఖర్చు పెట్టింది. మహారాష్ట్ర ముఖ్యమంత్రి షిండే గారు, అరే భయ్ మా ముంబైకి రండి, మా ముంబైకి రండి, 4 ఏళ్ళు హైదరాబాద్లోనే ఉంటారని వీళ్ళని బతిలాయండి కదా. ఎందుకు? బాంబే ఇమేజ్ పెరగాలి, మహారాష్ట్ర ఇమేజ్ పెరగాలి, మహారాష్ట్ర జిఎస్డిపి పెరగాలి, మహారాష్ట్ర ప్రభుత్వ ఆదాయం పెరగాలనే ఆనాటి మహారాష్ట్ర ముఖ్యమంత్రి పోటీ పడ్డాడు కదా. ఇది మంచి పని కనుక మహారాష్ట్ర పోటీ పడ్డది మనతోని, ఇది మంచి పని కనుక మద్రాసు రాష్ట్రం వాళ్ళ రాష్ట్రంలో చేస్తున్నది. ఇందులో తప్పు ఎక్కడున్నది?